Hello aspirants, how you all? I hope you all are doing well. Welcome back to another study vlog. So works అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వర్క్ వచ్చేసి ఇంకా స్టడీస్ స్లాట్ అయితే స్టార్ట్ చేస్తాను. Let's go. Finally done with the workout guys. ఇంకా స్నానం చేసి I start my study vlog. Let's go. Done with the shower. So let's start our first lot. First అయితే చెక్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత అసలు అందరూ ఫస్ట్ రమణ్ రాజు బుక్ నా దగ్గర ఉందంటే అది వేస్ట్, చదవకండి అది ఇది అని చెప్పేసి కమెంట్ చేశారు అప్పట్లో. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి ఓపెన్ చేయలేదు. బట్ ఒకసారి చెక్ చేద్దామని థర్టీ మినిట్స్ క్లాస్ ఏదైతే ఉందో అది అయిపోగానే నేను బుక్ ఓపెన్ చేసి చూసాను. ఎగ్జాక్ట్లీ నా నోట్స్లో ఏదైతే ఉందో అది ఈ బుక్లో ఉంది. I don't know why, అసలు ఎందుకు చెప్పారు అట్లా నాకు తెలీదు. But normal basic information wise అయితే చాలా బాగుంది. అండ్ నేను వింటున్న క్లాసెస్లో కంటే కూడా ఎక్కువ కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ చేసి ఉన్నాయి దీంట్లో. So I don't think this book is that bad. అంటే నచ్చలేదేమో మీకు, కానీ బేసిక్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే పర్లేదు. సో అందుకని ఇప్పటి నుంచి ఈ బుక్ని కంటిన్యూ చేద్దామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ సిమిలర్ ఇన్ఫర్మేషనే ఉంది అక్కడ ఇక్కడ. అండ్ నేను చ క్లాసెస్ కూడా వింటాను, విని దాన్ని దీన్ని కంపేర్ చేసుకొని ఎక్స్ట్రా పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి నా నోట్స్లో కూడా యాడ్ చేసుకుంటున్నాను.
Geography కి మ్యాప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అసలు మ్యాప్స్ మన దగ్గర ఉంటే కొంచెం లొకేట్ చేయడానికి ఈజీ అవుతుంది, లేకపోతే చాలా కష్టం. అసలు మ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్.
సో ఇప్పుడే నాకు ఒక ఇంపార్టెంట్ ప్లేస్ గురించి తెలిసింది. ఏంటంటే మనకి తీన్ బిగా కారిడార్ గురించి దీంట్లో చదివాను అనమాట. భారతదేశం నైన్టీన్ నైంటీ నైన్ సంవత్సర కాలానికి బంగ్లాదేశ్కు తన భూభాగంలోని దహగ్రమ్ అంగార్ పోటా ప్రాంతానికి వెళ్ళడానికి లీజుకి ఇచ్చిన ప్రాంతం ఏంటి అంటే పశ్చిమ బెంగాల్లోని తీన్ బిగా ప్రాంతాన్ని ఇచ్చింది. ఎవరికి? బంగ్లాదేశ్కి. సో దానికి సంబంధించిన నేను ఇప్పుడే వింటున్నాను ఫస్ట్ టైం, నాకు ఈ ఫ్యాక్ట్ గురించి తెలియదు. సో ఈ తీన్ బిగ్గా కారిడార్ అనేది ఇది strip of land in India that connects mainland Bangladesh to the Bangladeshi enclaves of Dahagram Angarpota. The corridor is located on the West Bengal and Bangladesh border. So ఏంటో చూద్దాం. మీకు ఇక్కడ ఒక డయాగ్రామ్ దొరికింది నాకు, పిక్చర్ని చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది బంగ్లాదేశ్, ఈ బంగ్లాదేశ్ ఏరియాలో ఈ ఏ అండ్ డి వచ్చేసి, ఈ ఏ వచ్చేసి అంగార్పోటా అండ్ డి వచ్చేసి దహగ్రామ్. సో ఈ రెండిటికి వెళ్ళడానికి బంగ్లాదేశ్కి రూట్ అనేది లేదు. సో ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, ఇది తీన్ బిగా. సో ఈ రెండింటి ప్లేసెస్కి వెళ్ళడానికి వీళ్ళకు ఒక చిన్న రూట్ అనేది ఇండియా మనకి బంగ్లాదేశ్కి లీజ్కి ఇచ్చింది. సో I hope ఈ చిన్న ఫ్యాక్ట్ మీకు అర్థమైందని అనుకుంటాను. మేబీ మీలో చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, బట్ నాకు ఇప్పుడే తెలిసింది, అందుకనే మీకు తెలుసో లేదో అని చెప్పి షేర్ చేసినాను అంతే. తెలిస్తే కనుక లైట్ తీసుకోండి, తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది అని చెప్పేసి షేర్ చేస్తున్నాను అంతే.
నేను ఇంతకుముందు మ్యాప్స్ ఒకసారి తీసుకున్నాను, బట్ నాకు దొరకట్లేదు ఎక్కడ పెట్టానేమో. బట్ Geography బుక్ కొన్నప్పుడు దానికి ఫ్రీగా వచ్చాయి. సో ఇప్పుడు దొరకట్లేదు ఎక్కడ.
మ్యాప్స్
ఉంటే చాలా బెనిఫిట్ అవుతుంది. సో అందుకని నేను గూగుల్ మ్యాప్స్లో శాటిలైట్ వ్యూ ఆన్ చేసుకొని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటా అనమాట. బార్డర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అవన్నీ చూస్తూ ఉంటా. సో that మనకి ఇన్ఫర్మేషన్ చదివితే కొన్నిసార్లు గుర్తుండదు, దాన్ని ఒకసారి ఏదో ఒక స్టోరీలా నరేట్ చేసుకోవడము, లేకపోతే దాన్ని వెతికి చూడడము అలాంటివి చేయడం వల్ల గుర్తుంటుంది.
So finally done with the first lot. So first lot వచ్చేసి wait minute. So first lot అయితే అయిపోయింది. ఫస్ట్ లాట్లో మనం ఇండియన్ Geography అయితే ఆల్మోస్ట్ ఒక టూ త్రీ పేపర్స్ అయిపోయింది అంతే. ఎందుకంటే ఈ డేటా గుర్తుపెట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. సో ఇవన్నీ చాలా అంటే చాలా టైమే పడుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తే ఎట్లా రాసుకుంటున్నాను నేను. భూ సరిహద్దు పొరుగు దేశాలు ఉంది. సో అయితే బంగ్లాదేశ్తో సరిహద్దు దేనికి ఉన్నాయని చెప్పేసి ఇలా షార్ట్కట్లో అంటే ఆర్డర్ వైజ్గా కిలోమీటర్స్ని బట్టి రాస్తున్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ చూడండి, వాట్ మామా డబ్ల్యూటీఎంఎంఏ వాట్ మామా అంటే డబ్ల్యూ అంటే west Bengal, Tripura and Meghalaya, Mizoram and Assam ఇట్లా. ఇది వచ్చేసి లాఫ్ లాఫ్ అని పెట్టి జీ బదులు ఎస్ వస్తుంది. సో ఇక్కడ ఏంటి లడాక్, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం అండ్ హిమాచల్ ప్రదేశ్. సో హిమాచల్ ఫస్ట్ ఉంది కదా, సిక్కిం నెక్స్ట్ ఉంది ఏంటని మీరు అనుకోవచ్చు. ఇక్కడ కిలోమీటర్స్లో డిఫరెన్స్ అనేది ఉంది చూడండి. So that's fine. And important ఏదైతే అనిపిస్తుందో అంటే దీంట్లో నేను రాసుకొని ఇన్ఫర్మేషన్ లేకపోతే మర్చిపోతానేమో అనుకునే ఇన్ఫర్మేషన్ని ఇట్లా రాసుకుంటున్నాను. సో ఇందాక చెప్పాను కదా, ఇది అన్నమాట తీన్ బిగా గురించి. బంగ్లాదేశ్ అంగార్పోట అండ్ దహగ్రామ్కి వెళ్ళడానికి తీన్ బిగాని లీజ్కి ఇచ్చారని చెప్పాను కదా. సో ఇలా పిక్చరైజ్ చేసుకొని పెట్టుకున్నాను, ఎక్కువ గుర్తుంటుంది అని చెప్పేసి. సో ఇంతే. సో ఫస్ట్ స్లాట్ అయితే అయిపోయింది. ఒక వన్ టూ అవర్స్ గ్యాప్ తీసుకొని సెకండ్ స్లాట్ స్టార్ట్ చేస్తాను. సెకండ్ స్లాట్ కూడా సేమ్ ఇదే బుక్లో ఇండియన్ Geography అయిపోయింది ఇప్పుడు కాబట్టి తెలంగాణ Geography start చేస్తాను. So that's it. ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. సో ఫుల్గా ఆకలేస్తుంది. అందుకని ఫస్ట్ లంచ్ చేసి ఇంకా కొద్దిసేపు టైం పాస్ చేసి సెకండ్ స్లాట్ అయితే స్టార్ట్ చేశాను. సెకండ్ స్లాట్ వచ్చేసి తెలంగాణ Geography. ఈ Geography ఏమో కానీ నాకు మాత్రం ఫుల్ హెడేక్ తెప్పిస్తుంది. ఇన్ని స్టేట్స్ గురించి గుర్తుపెట్టుకోవాలంటే అసలు నా వల్ల కావట్లేదు. సరే చదువుతున్నాం కదా డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయా అంటే లేదు. రెండు రెండు రాష్ట్రాలతో ఏ సరిహద్దు ఉంది, మూడు రాష్ట్రాలతో ఏ సరిహద్దు ఉంది, నాలుగు రాష్ట్రాలతో ఏ సరిహద్దు ఉంది. ఈ సరిహద్దులు ఏంటో కానీ అసలు ఇన్ని ఇన్ని పేర్లు ఎలా గుర్తుపెట్టుకుంటారు చెప్పండి.
ఓ సారీ,
సారీ, తెలంగాణ Geography కదా, తెలంగాణ Geographyకి డిస్ట్రిక్ట్స్ ఒకసారి చూడండి. ఒకసారి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్కి మళ్ళీ అది బార్డర్స్ దేంతో షేర్ చేసుకుంటుంది, ఒక్కొక్కటి ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు ఎలా గుర్తుపెట్టుకుంటారు ఏ దేంతో ఏది ఏ బార్డర్ షేర్ చేసుకుంటుందని. సో టూ డిఫికల్ట్ అసలు. ఒక్క పేజ్కి గంట గంట పడుతుంది నాకు. అయినా కూడా స్టిల్ డౌటే, మళ్ళీ అడిగితే చెప్పలేను. సో అలా ఉంది సిచ్యువేషన్.
సో నేనేమనుకుంటున్నా అంటే ఓన్లీ జస్ట్ ఆ నెంబర్స్ మాత్రమే గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తా. అంటే ఏ డిస్టిక్కి ఎన్ని సరిహద్దులు ఉన్నాయి అన్నట్టు ఒక నెంబర్ మాత్రం గుర్తుపెట్టుకుంటా. అండ్ కింద మనకి ఇన్ఫర్మేషన్ మెయిన్ పాయింట్స్ ఇచ్చారు కదా, అవి గుర్తుపెట్టుకుంటా. సో అలా అయినా కొంచెమన్నా మన దగ్గర నాలెడ్జ్ అనేది ఉంటుంది కాబట్టి. అండ్ ఇట్లా మ్యాపింగ్ చేసుకుంటున్నాను. మ్యాపింగ్ చేసుకోవడం వల్ల నాకు బార్డర్ ఏరియాస్ అయితే ఇప్పటికీ గుర్తుంటున్నాయి. మధ్యలో కొంచెం ప్లేసింగ్ కన్ఫ్యూజ్ అవుతున్నాను కానీ బార్డర్లో ఏది ఎక్కడ ఉందనేది కొంచెం క్లారిటీ వచ్చింది. సో దానివల్ల ఈజీయే బార్డర్స్ లెక్క పెట్టడం ఎప్పుడైనా క్వశ్చన్ ఇస్తే కనుక. Done with the second slot. So ఇది మాత్రం చాలా డిఫికల్ట్ స్లాట్ అని చెప్పొచ్చు. నాకు మాత్రం ఫుల్ అంటే ఫుల్గా హెడేక్ వస్తుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం అనేది చాలా అంటే చాలా కష్టం. అండ్ I don't know అసలు ఎట్లా కంప్లీట్ చేస్తా ఏంటి అసలు ఈ సబ్జెక్ట్ని, ఇవన్నీ ఎలా కంప్లీట్ చేస్తా I don't know. Geography ఇంత కష్టంగా ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు, బట్ ఇంకా తప్పదు. ఇవి కొంచెం నేమ్స్ ఒకటి గుర్తుపెట్టుకున్న తర్వాత ఈజీ అయిపోతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా లాజిక్స్ ఒకటేసారి కదా, ఫస్ట్ రీడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి చదివినప్పుడు కొంచెం బెటర్ అవుతుందేమో చూద్దాం. సో ఇప్పటికైతే ఈ స్లాట్ అయిపోయింది, నా వల్ల కాదు ఇంకా దీన్ని పట్టుకోవడం. సో క్లోజ్ చేసేస్తున్నా ఇంకా. So that's it, second slot. So where is our checklist? So done with Indian Geography, done with Telangana Geography. Next Telangana movement and current affairs. So Telangana so Telangana movement.
బిఫోర్ that ఎలాగో స్లాట్ అయిపోయింది కాబట్టి కొంచెం గ్యాప్ తీసుకుందామని చెప్పి క్యారెట్ హల్వా చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది క్యారెట్ హల్వా, నాకు చాలా ఇష్టం. సో అందుకని చేసుకున్నాను. సో బ్రేక్ టైం అయిపోయింది, ఇంకా థర్డ్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఇది
ఈరోజు కొంచెం స్టోరీ టైప్ ఉంది, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. మీరు ఇన్ని సెకండ్స్లో ఇంత చదివారా అనుకోకండి, ఇది జస్ట్ ఎన్టీఆర్ గురించి సమ్ స్టోరీ టైప్ ఉంది అనమాట.
అంటే
ఆయన ప్రభుత్వం వచ్చిన టైంలో ఎలా ఉంది సిచ్యువేషన్ అని చెప్పేసి, సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. సో ఎందుకో ఈరోజు స్లాట్ తొందరగా అయిపోతుంది ఏమో అనిపిస్తుంది. కొ- అయిపోవడం కూడా బెటరే, ఎందుకంటే మన వల్ల కాదు ఇన్ని గంటలు కూర్చొని చదవడం కాబట్టి. సో చూద్దాం ఎంతసేపు పడుతుందో అని.
Done with the slot guys. So ఇంకా థర్టీ సెవెన్ మినిట్స్ ఉంది, బట్ ముందుగానే చాప్టర్ అయితే కంప్లీట్ అయింది. రేపు ప్రపంచీకరణ గురించి చదువుతా. సో ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది. సో ఇది అయిపోయింది కాబట్టి ఇంకా ఇక్కడికే క్లోజ్ చేస్తున్నాను. ఇంతకంటే ఎక్కువ చదివినా కూడా బ్రెయిన్లో స్టోర్ అవ్వదు. సో that's it, అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ నేను మొబైల్లో చూస్తాను, ఎందుకంటే నా- నా ల్యాప్టాప్ స్పీకర్ సరిగ్గా పనిచేయదు. So that's it for the day guys. If you like this video, don't forget to like, share and subscribe. Will meet you tomorrow. Thank you. Bye bye.